హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు అయితే వీడియోలో మాకి sri mandir తరపు నుంచి ఆశీర్వాద్ బాక్స్ అనేది దక్కిందనమాట. ఈరోజు ఇరవై నాలుగు రోజు షష్ఠి రోజునైతే మేమైతే ఆశ్లేష బలి పూజ అని చెప్పేసి ఆన్లైన్లో అయితే బుక్ చేసామన్నమాట. ఇది కొన్ని ఐడీస్ కొన్ని ఫోన్లో బుక్ చేయడం ద్వారా మనకి పూజ అనేది జరగదు. కొన్ని ఫేక్ న్యూస్ కూడా ఉంటుంది కాబట్టి, స్కామ్స్ ఉంటాయి కాబట్టి చూసుకొని అయితే మనం చేయాలి. మేమైతే కొంచెం నమ్మకం fifty fifty percent chances chances నమ్మకంతో అయితే ఇది బుక్ చేసామన్నమాట. బట్ ఇది ఇది చేసిన తర్వాత అప్డేట్ అనేది పర్ఫెక్ట్గా అయితే టైం టు టైం అయితే వస్తుంది అనమాట. ఒక ఐడి ఇచ్చిన తర్వాత వాళ్ళ వీడియోది కానీ మనకి ఇన్ఫర్మేషన్ కానీ ఉండే పూజ ఏ టైమింగ్ చేస్తారు అని చెప్పేసి ఇలాంటివన్నీ మనకైతే వాట్సాప్లో అనేది టైం టు టైం మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉంటారు. అయితే ఫేక్ అని చెప్పేసి అని అనుకున్నా కానీ బట్ అదైతే నమ్మకం అయితే కుదిరిందనమాట. ఈ ఆశీర్వాద్ బాక్స్ వచ్చిన తర్వాత ఈ బాక్స్లో చూస్తున్నారు కదా, ఇది గోకర్ణ క్షేత్రంలో ఆశ్లేష బలి పూజ అని చెప్పేసి షష్ఠి రోజునైతే ఈ పూజ జరిగిందనమాట. ఇది ట్వెల్వ్ థర్టీ అంటే వన్ థర్టీ నుంచి స్టార్ట్ చేసి ఆ బ్యాచ్ ఉన్నటువంటి ఎవరెవరు మనం ఇచ్చింటాం కదా పేర్లు, గోత్రం వాళ్ళ పేర్లు ఆ సమేతం ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు ఈ పూజ అయితే చేసి కంప్లీట్ అనేది చేశారంట. ఇప్పుడు అక్కడి నుంచి అయితే మనకి త్రీ టు ఎయిట్ డేస్లో మనకి ఆశీర్వాద్ బాక్స్ అని చెప్పేసి దొరుకుతుంది. అలాగే త్రీ డేస్ అయితే పడుతుందన్నమాట వాళ్ళు పూజ చేసిన వీడియోస్ మనకి సెండ్ చేయడానికి. కానీ అప్డేట్ చేసిన వన్ టూ డేస్లోనే మనకైతే వీడియోస్ అయితే వచ్చేసినాయి. ఆ వీడియో వేద్దాం అనుకుంటే ఇందులో కాపీరైట్ పడే ఛాన్సెస్ ఉంది కాబట్టి నేను వేయట్లేదు. ఆశీర్వాద్ బాక్స్ ఈరోజు మాకు ఫోర్కి దక్కింది కాబట్టి మీకైతే ఆశీర్వాద్ బాక్స్ అయితే చూపించబోతున్నాను. ఇందులో మనకి ఏమేమి ఇచ్చారు అని చెప్పేసి ఇది కలెక్ట్ చేసిన తర్వాత ఫస్ట్ ముందుగా అయితే నేను శ్రీ sri mandir వాళ్ళకి thank you so much చెప్తూ మా పూజ చేసినటువంటి పూజారులు, పండితులు, ఎక్స్పీరియన్స్తో కలిగినటువంటి పూజారులు శాస్త్రోక్తంగా వాళ్ళకి thank you so much చెప్తూ వాళ్ళు మాకైతే ఆశీర్వదించారని అనుకుంటున్నాను. అలాగే మా శివుని ఆశీర్వాదం మాకుంది అని అనుకుంటూ మీ మీరు కూడా అంతే ఏదైనా బుక్ చేసేటప్పుడు అయితే స్కామ్ లేకుండా ఫేక్ కాకుండా మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని చేయండి. ఫోన్ ఫోన్కి అయితే వాళ్ళు నంబర్ కూడా ఇస్తారు, మనం చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా ఆశీర్వాద్ బాక్స్లో ఏం దొరికిందంటే ఇక్కడ నేను చూపించబోతున్నట్లు వచ్చేసి ఇక్కడైతే గంగాజల్ అని చెప్పేసి ఆ బాటల్ వచ్చింది. అలాగే మనకి ప్రసాదం కూడా దక్కింది ఇందులో. ఇక్కడైతే నల్ల దారం ఉంది కదా, దాన్ని చేతిలో కట్టుకోవడానికి ఏమో ఇచ్చారు. ఒక రుద్రాక్ష కూడా అందులో ఉంది. అలాగే ఒక విభూది పట్లం, అలాగే ప్రసాదం. ఇక్కడ ఒక కార్డు ఉంది కదా, అది శివయ్యది కార్డు ఇచ్చారనమాట. అది మనం ప్రే చే ప్రేయర్ చేసుకోవచ్చు. ఓం నమ శివాయ అని మంత్రం కూడా జపించవచ్చు. ఈ బాక్స్ ఓపెన్ చేసిన వెంటనే విభూది స్మెల్ అనేది ఎంత బాగుందంటే మనస్సుకి ప్రశాంతంగా ఉంది అనమాట. అది మనం స్వామివారి ఆశీర్వాదం ప్రకారంగా అయితే మనము నుదుటిన పెట్టుకొని ఏ కార్యానికైనా వెళ్ళొచ్చు. మనం అక్కడ వెళ్ళి పూజ చేయించాలంటే కొన్ని టైమ్స్ అయితే లాంగ్ జర్నీ కాబట్టి కుదరదు. అంటే మనం అనుకున్న పర్ఫెక్ట్ టైంలో పర్ఫెక్ట్గా చేయాలంటే, బట్ ఇంట్లో ఉండి ఈ విధంగా కూడా ఆపర్చునిటీ దక్కిందంటే దానికి thank you so much అని చెప్తూ thank you for watching.